వీఆర్ఏలకు కనీస వేతనాలు చెల్లించాలి అని డిమాండ్ చేస్తూ రాజమండ్రి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద తూర్పుగోదావరి జిల్లా వీఆర్ఏలు ధర్నా చేపట్టారు. ప్లకార్డులు ప్రదర్శించి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా వీఆర్ఏల సంఘం అధ్యక్షుడు మల్లిమొగ్గల వెంకటరమణ మాట్లాడుతూ వీఆర్ఏల ప్రధాన సమస్యల్లో ఒకటైన పే స్కేల్ అమలు చేయాలి అని అన్నారు. నామినీలను వీఆర్ఏలుగా నియమించాలి అని, అర్హులైన వారికి పదోన్నతులు కల్పించాలి అని కోరారు. కారుణ్య నియామకాల సమస్యలు ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్నాయని, కూటమి ప్రభుత్వం దానిని పరిష్కరించాలి అని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Rajahmundry division president K Rajendra Prasad, Anaparthi అధ్యక్షులు దండకడియాల సత్యనారాయణ, జిల్లా ఉపాధ్యక్షుడు ర్యాలీ సుబ్బారావు, రంగంపేట మండల అధ్యక్షుడు ఐ సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
వీఆర్ఏలుగా ఎంతో కాలం నుంచి పనిచేస్తున్నాం. కానీ చాలీ చాలని జీతాలతో మా బ్రతుకులు చాలా అధ్వానంగా ఉన్నాయి. వేళ మాకు ఇచ్చే జీతం నెలకి పదివేల రూపాయల జీతం. వేళ ఒక ఆడది తెచ్చుకుంటున్న ఒక జీతం రోజు కూలి వెయ్యి రూపాయలు. కనీసం మాకు రెండు వందల రూపాయలు కూడా జీతం కూడా లేదు రోజుకి. ఈ రోజు మాకు రాత్రులు పగలు కూడా అనుకోకుండా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండింటి వరకు మాతో ఎంతో పని చేయించుకున్నారు. అంటే జీతం తక్కువ, పని భారం ఎక్కువ. అయినా సరే మమ్మల్ని ఎవరు కూడా గుర్తించట్లేదు. మరి చాలీ చాలని జీతాలు ఎంతగానో మేము బాధపడుతున్నాం. మరి గవర్నమెంట్ మాకు న్యాయమైన జీతం నెలకి ఇరవై ఆరు ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇచ్చినా సరే, లేదా తమిళనాడు, తెలంగాణ పక్క రాష్ట్రాలు ఎలాగైతే ఉన్నాయో జీతాలు అదే విధంగా పే స్కేల్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే నామినీ వీఆర్ఏలుగా అంటే తండ్రి స్థానంలో కొడుకులు కొడుకులు కానీ కూతురు కానీ మనవాళ్ళు కానీ మనవాళ్ళు కానీ తండ్రి స్థానంలో ఉద్యోగ పోస్ట్ కూడా ఇవ్వాలని చెప్పి మరీ మరీ నేను కోరుకున్నాను. అలాగే రెండు, ఈ జీతం బట్టి అయితే మాకు మాకు సరిపోవట్లేదు. మేము పార్ట్ టైం అన్నారు, మమ్మల్ని పార్ట్ టైం ఉద్యోగస్తులు మీరు అని అంటున్నారు. కానీ పార్ట్ టైం చేయట్లేదు. మేము ఉదయం నుంచి రాత్రి పన్నెండు వరకు మేము పడుకున్న ఉద్యోగం చేస్తూనే ఉంటున్నాం. యా పని ఈ పని అని కాదు.